హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి 18వ తారీఖు ధనత్రయోదశి, ఈ 2025 అక్టోబర్ 18 శనివారం నాడు ధనత్రయోదశి. ధనత్రయోదశి రోజు అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ కుబేర కుంచాన్ని మనం ఇంటిలో పెట్టుకుని ఎలా పూజ చేసుకోవాలి, ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకువచ్చే లక్ష్మీ కుబేర కుంచాన్ని ఇంటిలో ఎలా పెట్టుకోవాలి అనేది ఈరోజు వీడియో అనమాట. చక్కగా లక్ష్మీదేవికి అన్నీ కూడా ఈరోజు ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే ధనత్రయోదశి రోజు చాలా మంచిదండి. అమ్మవారి ఫోటో పెట్టుకున్నాను. అమ్మవారికి గంధము కుంకుమ బొట్లు పెట్టి చిట్టి గాజులు మాల అనేది వేశాను. తర్వాత అమ్మవారి దగ్గర మనం కంపల్సరీగా పెట్టుకోవాల్సింది తమలపాకు పెట్టుకోవాలండి. లక్ష్మీ కుబేర కుంచాన్ని మనం కంపల్సరీగా పెట్టుకోవాలి. 2 తమలపాకులు అనేవి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీని మీద మాత్రమే మనము మీ దగ్గర గజలక్ష్మి ఉన్నటువంటి లక్ష్మీదేవి ఉన్నదైనా పర్వాలేదండి, కామాక్షి దీపం, లేకపోతే అష్టలక్ష్ములు ఉన్న కామాక్షి దీపమైనా పెట్టుకోవచ్చు. తరువాత లక్ష్మీ కుబేర కుంచం అన్ని పూజా సామాగ్రిలో వెండివి లేకపోతే ఇత్తడివి మనకు దొరుకుతాయండి. తెచ్చుకొని చక్కగా మనము ఈ ధనత్రయోదశి రోజు మీ దగ్గర ఉన్నా సరే పెట్టుకోండి, చాలా మంచిదనమాట. కుబేర కుంచం, లక్ష్మీ కుబేర కుంచం అండి. ఇది వచ్చేసి నేను ఏనుగులతో ఉన్నటువంటి లక్ష్మీదేవి, గజలక్ష్మీదేవిని పెట్టుకున్నాను. జవ్వాది పౌడర్ అండి. సుగంధభరితమైన ఈ జవ్వాది పౌడర్ని మనము అమ్మవారి తమలపాకు దగ్గర వేసుకోవాలండి. ఇలా వేయటం వల్ల సుగంధభరితంగా ఉంటుందన్నమాట. మంచి వాసన అనేది వస్తుందండి. అమ్మవారికి ఈ జవ్వాది పౌడర్ చాలా ఇంపార్టెంట్. ఇలా తమలపాకు మీద మనం వేసుకోవాలి. ఎందుకంటే సుగంధభరితమైనటువంటి ఈ జవ్వాది పౌడర్ని మనం పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీగా వేసుకోవాలండి. కామాక్షి దీపంలో మనం చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె పోస్తున్నానండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉన్నా సరే పోసుకోవాలి. కామాక్షి దీపం పెట్టుకున్నప్పుడు 2 ఒత్తులు ఒక ఒత్తి, 2 ఒత్తులు ఒక ఒత్తిగా మనము దీపారాధనని సిద్ధం చేసుకోవాలి. ఈ కామాక్షి దీపం అనేది మనం ధనత్రయోదశి రేసి మనం వెలిగించుకుంటేనండి ఇంటిలో సర్వదేవతలు కూడా చాలా కొలువై ఉంటారండి. అలాంటి కామాక్షి దీపాన్ని ఇంటిలో పెట్టుకోవాలి. కామాక్షి దీపం పెట్టుకున్న తర్వాత మనం లక్ష్మీ కుబేర కుంచాన్ని పెట్టుకున్నాం కదండి, అందులో కొంచెం పసుపు వేసుకోవాలి, ధాన్యం పోసుకోవాలండి. కుబేర కుంచంలో ధాన్యం కంపల్సరీగా పోసుకోవాలి, లేకపోతే బియ్యం పోసుకోవాలి. తర్వాత అందులో చిటికెడు కుంకాన్ని మనం వేసుకోవాలి. ఈ కుబేర కుంచాన్ని పెట్టుకున్నప్పుడు కంపల్సరీగా శంకు చక్ర నామాలు ఉన్నటువంటి కుబేర కుంచాన్ని తెచ్చుకోండి. తరువాత ఒక పసుపు రంగు ఒక ఎరుపు రంగు, ఒక ఆకుపచ్చ చిట్టి గాజులు అనేవి పెట్టుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీ స్వరూపం లక్ష్మీ కొంచెం, అలాంటి లక్ష్మీ కొంచాన్ని మనము ఈ ధనత్రయోదశి రోజు పెట్టుకుంటాం కాబట్టి చాలా మంచిదండి. తర్వాత అమ్మవారికి ఇవన్నీ ఇష్టం. లక్ష్మీ గవ్వ, చిట్టి గాజులు, ఒక ముత్యం కూడా అమ్మవారి దగ్గర కంపల్సరీగా మనం ఒక ముత్యాన్ని కూడా మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి ముత్యాన్ని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. లక్ష్మీ గవ్వ, ముత్యం, ఒక ఒక్కను కూడా పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులండి. కంపల్సరీగా పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. మీ దగ్గర వెండి కాయిన్ ఉన్న, లక్ష్మీ కాయిన్ ఉన్న పెట్టుకుని, నేను వెండి కాయిన్ పెట్టుకుంటున్నాను. తరువాత ఈ కుబేర కొంచెం దగ్గర మనం కాయిన్స్, 2 రూపాయల కాయిన్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవిని ధనత్రయోదశి రోజు మంగళకరమైన వస్తువులు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నిటితో కూడా పూజ చేసుకొని ఈ విధంగా అమ్మవారి దగ్గర కాయిన్స్ అనేది మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా మనం పెట్టుకోవాలండి లక్ష్మీ కుంచాన్ని. తరువాత మనము చిన్న గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి, తర్వాత దాని మీద పసుపు కుంకుమ వేసి జవ్వాది పౌడర్ కూడా వేసి లక్ష్మీదేవిని మనం పెట్టుకోవాలండి. ఇలా లక్ష్మీదేవిని మనం పెట్టుకోవాలన్నమాట. ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటటువంటి లక్ష్మీదేవిని పెట్టుకొని మీ దగ్గర ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ కానీ ఉంటే చక్కగా మాల అనేది వేయాలండి. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఎరుపు రంగు అయినా ఆకుపచ్చ అయినా లేకపోతే పసుపు రంగు అయినా వేసి ఇలా అమ్మవారికి మాలగా వేయాలి. వేసిన తర్వాత అమ్మవారి దగ్గర ఒక పచ్చని పువ్వుని మనం పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు దీపారాధన కుందులను కూడా మనము సిద్ధం చేసుకోవాలండి. కామాక్షి దీపం పెట్టిన మామూలు దీపారాధన కుందులు కూడా పెట్టుకొని గంధము కుంకుమ బొట్లు అనేవి దీపారాధన కుందులు కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. తరువాత ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోయాలి. దీపారాధన కుందులకి గంధము కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మనము ఆవు నెయ్యి కానీ దీపారాధనకి ఉపయోగించుకుంటే చాలా మంచిదన్నమాట. తర్వాత 2 ఒత్తులు ఒకటి, 2 ఒత్తులు ఒకటి వేసి మనము దీపారాధన కుందుల్ని సిద్ధం చేసుకోవాలి. ఈ ధనత్రయోదశి రోజు ఎవరైతే ధనాన్ని తీసుకొచ్చేటువంటి లక్ష్మీ కుంచాన్ని, ధనలక్ష్మి కుంచాన్ని ఎవరైతే పెట్టుకుంటారో ఆ ఇంట అమ్మవారి కరుణా కటాక్షం అనేది కంపల్సరిగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ధనత్రయోదశి రోజు చక్కగా పూజ అనేది చేసుకోండి. మనకు ధనత్రయోదశి రోజు ఎవరైతే పూజ చేసుకుంటారో చాలా మంచిదండి. అక్టోబర్ 18 శనివారం మధ్యాహ్నం 1:07 ప్రారంభమై అక్టోబర్ 19వ తారీఖు మధ్యాహ్నం 1:36 వరకు ధనత్రయోదశి ఉందన్నమాట. అందుకని అంటారు మధ్యాహ్నం వచ్చింది కాబట్టి సాయంత్రం సంధ్యా సమయాన ఈ ధనత్రయోదశి దీపాన్ని మనం వెలిగించుకుంటే ఇంటిలో చాలా మంచిదండి. తరువాత అమ్మవారికి ఇష్టమైన పసుపు, కుంకుమ అమ్మవారి పాదాల చెంత ఉంచాలండి. ఉంచి అమ్మవారి దగ్గర లక్ష్మీదేవి దగ్గర ఒక లక్ష్మీ గవ్వ గోమతి చక్రాన్ని మనం అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. తరువాత అమ్మవారి దగ్గర అమ్మవారు మనం పూజ చేసుకున్నప్పుడు మన దగ్గర ఏ బంగారం ఉన్నా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. వెండి అయినా, వెండి కొనలేని వాళ్ళు ఇంతకుముందు వెండి ఉంటుంది కాబట్టి అమ్మవారి దగ్గర ఇలా వెండి కాయిన్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకోండి, చాలా మంచిదండి. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టిన తర్వాత సాంబ్రాణి ధూపం, మీ దగ్గర అగరవత్తులు కానీ లేకపోతే సాంబ్రాణి ఉంటే ధూపం అనేది వేసుకోవాలండి. ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి లక్ష్మీ కుబేర కుంచం, అంతేకాదండి కామాక్షి దీపం, అష్టలక్ష్ములు ఉన్నటువంటి కామాక్షి దీపాన్ని ఎవరైతే ఇంటిలో వెలిగించుకుంటారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది తొందరగా కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ధనాన్ని తీసుకొచ్చేటువంటి లక్ష్మీ కుబేర కుంచాన్ని ఇంటిలో ఎలా వెలిగించుకోవాలో చూశారు కదండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరం అండి ఈ లక్ష్మీ కుబేర కుంచాన్ని ధనత్రయోదశి రోజు ఎవరైతే వెలిగించుకొని పూజ చేసుకుంటారో ఆ ఇంట అమ్మవారి కరుణా కటాక్షం అనేది ఉంటుందన్నమాట. తరువాత అమ్మవారికి దీపారాధన కుందుల దగ్గర కూడా పువ్వుల్ని పెట్టుకోవాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఉత్తగా దీపాన్ని అనేది పెట్టకూడదు. తర్వాత కామాక్షి దీపం దగ్గర కూడా పువ్వుల్ని అలంకరణ చేసుకోవాలి. లక్ష్మీ కుబేర కుంచం దగ్గర కూడా మనము పువ్వు అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఈ విధంగా అమ్మవారికి చక్కగా పూజ అనేది చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని కూడా పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి లక్ష్మీ కుంచాన్ని ఎవరైతే ఇంటిలో పెట్టుకుంటారో ఆ ఇంటిలో అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. మనకి ఈ నెల అక్టోబర్ 18వ తారీఖు శనివారం నాడు మనకి వచ్చిందండి ధనత్రయోదశి. అంతేకాదండి, తిథి వచ్చేసి త్రయోదశి, నక్షత్రం పుబ్బ, ఆశ్వాయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఈ రోజున బంగారం, వెండి ఆభరణాలు పూజలో పెడితే శ్రీ మహాలక్ష్మి అష్టైశ్వర్యాలని ప్రసాదిస్తుందని చాలామంది నమ్ముతారండి. ఈ రోజున బంగారం ఎందుకు కొనుగోలు చేయాలి అని అంటే సెంటిమెంట్ చాలామందికి ఉంటాయండి. కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మదనం చేస్తుండగా ఇదే రోజున లక్ష్మీదేవి ఆవిర్భవించిందంటండి. అందుకే ఈరోజు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని విశ్వాసం. ఈ రోజున బంగారం, వెండి పాత్రలు, వివిధ ఆభరణాలు, ఆస్తులు కొనుగోలు చేయటం శుభసూచకంగా భావిస్తారనమాట. లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ ఇంట అమ్మ అష్టైశ్వర్యాలని ప్రసాదిస్తుందన్నమాట. అమ్మవారికి ఇష్టమైనవి కూడా బిల్వపత్రాలు. ఈరోజు అమ్మవారికి బిల్వపత్రాలు ఉండేలా చూసుకోండి. లక్ష్మీదేవికి బిల్వపత్రం అన్నా శ్రీ మహాలక్ష్మికి బిలవపత్రాలన్నా, శ్రీ లలితాదేవికి బిలవపత్రాలన్నా కూడా చాలా ప్రీతి. మీ దగ్గర బిలవపత్రాలు ఉంటే చక్కగా పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, హరహర మహదేవ శంభో శంకర. ఒక్క బిలవపత్రం ఉన్నా చాలండి, అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఇలా బిలవపత్రాన్ని పెట్టుకొని నైవేద్యాన్ని పెట్టి ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజు పూజ చేసుకుంటారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కంపల్సరిగా ఉంటుందన్నమాట. చూశారు కదండి, ఈ ఒక్క దీపం అంటే కామాక్షి దీపం. మీ దగ్గర ఏనుగులతో ఉన్నటువంటి గజలక్ష్మి కామాక్షి దీపమైనా, అష్టలక్ష్మిలు ఉన్నటువంటి కామాక్షి దీపమైనా, లేకపోతే ఏ కామాక్షి దీపమైనా పెట్టుకుని ధనత్రయోదశి రోజు సాయంత్రం సంధ్యాదీపం కింద అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుంటేనండి మంగళకరమైన వస్తువులతో కూడా చాలా చాలా మంచిది. ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చి ఒకటి ధనలక్ష్మి కుబేర కుంచాన్ని ఎలా పెట్టుకోవాలో చూశారు కదండి. చక్కగా సింపుల్గా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అమ్మవారికి ఇష్టమైన పువ్వుల్ని మనం పెట్టుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం కంపల్సరిగా ఉంటుందండి. మనం సాయంత్రం సంధ్యా సమయాన పూజ అనేది చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారు లక్ష్మీదేవి సాయం సంధ్య వేళ ఇంట్లోకి వస్తుందంటారండి. అలాంటప్పుడు అమ్మవారిని ఈ విధంగా భక్తితో ఎవరైతే పూజ చేసుకుంటారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందనండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇలా పెట్టుకొని ధనత్రయోదశి రోజు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట కుబేరుడి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ధనత్రయోదశి రోజు ఎలా పూజ చేసుకోవాలి, ధనాన్ని తీసుకొచ్చేవంటే లక్ష్మీ కుబేర కొంచెం ఇంట్లో ఎలా పెట్టుకోవాలో చూశారు కదండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.